Welcome to Sirisha kitchen. Tiffin కోసం ముందు రోజు పప్పులు నానబెట్టడం మర్చిపోయినప్పుడు ఈ విధంగా ఇన్స్టెంట్గా దోశ చేసుకోండి. చాలా స్మూత్గా టేస్టీగా ఉంటుంది. దానికి తోడు పల్లీ చట్నీ కూడా ఎలా చేసుకోవాలో చూద్దాము. దీనికోసం గిన్నె తీసుకొని ఒక కప్పు సూజీ వేసుకోవాలి, ఉప్మా రవ్వ, ఒక కప్పు పలచటి అటుకులు కానీ మీడియం సైజ్ అటుకులు కానీ వేసుకోవాలి. ఒక కప్పు దాకా పెరుగు వేసుకోవాలి. పెరుగు పుల్లగా ఉంటే ఇంకా దోశలు టేస్ట్ బాగుంటుంది. హాఫ్ కప్పు దాకా వాటర్ యాడ్ చేసుకొని రవ్వ అటుకులు బాగా పెరుగులో కలిసే విధంగా కలుపుకోవాలి. ఈ విధంగా కలుపుకున్న వాటిని ప్లేట్ పెట్టుకొని ఇరవై నిమిషాలు పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు పల్లీ చట్నీ కోసం స్టవ్ మీద బాండి పెట్టుకొని ఒక చిన్న కప్పు పల్లీలు, ఆరేడు పచ్చిమిర్చి కట్ చేసి వేసుకోవాలి. కొంచెం ఆయిల్ వేసుకొని పల్లీలు పచ్చిమిర్చి వేపుకోవాలి. ఈ విధంగా ఇవి వేగిన తర్వాత హాఫ్ కప్పు దాకా శనగపప్పు వేసుకొని స్టవ్ కట్టేసుకోవాలి. ఇందులో తగినంత కరివేపాకు వేసుకోవాలి. ఇవంతా చల్లారిన తర్వాత మిక్సీ జార్లోకి వేసుకొని రుచికి సరిపడా ఉప్పు, కొంచెం చింతపండు వేసుకొని మిక్సీ చేసుకోవాలి. వాటర్ యాడ్ చేసుకుంటూ ఈ చట్నీని ఒక గిన్నెలోకి వేసుకొని ఇప్పుడు పోపు పెట్టుకోవాలి. పోపు కోసం ఒక గిన్నెలో ఆయిలు, ఎండుమిరపకాయలు, తాలింపు గింజలు, కొంచెం కరివేపాకు వేసుకొని వేగిన తర్వాత పోపుని ముందుగా రెడీ చేసుకున్న చట్నీలో వేసుకొని కలుపుకుంటే మనకి పల్లీ చట్నీ విధంగా రెడీ అయిపోతుంది. ఇప్పుడు ఇరవై నిమిషాల ముందు నానబెట్టుకున్న పిండి ఈ విధంగా రవ్వ అంతా పెరుగుని పీల్చుకొని గట్టిగా అవుతుంది. దీన్ని మనం మిక్సీ జార్లోకి వేసుకొని కొంచెం వాటర్ యాడ్ చేసుకుంటూ పిండిని మిక్సీ చేసుకోవాలి. మిక్సీ చేసుకున్న పిండిని ఒక గిన్నెలోకి వేసుకొని రుచికి సరిపడా ఉప్పు, జీలకర్ర వేసుకోవాలి. జీలకర్ర నచ్చని వాళ్ళు స్కిప్ చేయొచ్చు. ఈ విధంగా అంతా వేసుకొని కలుపుకోవాలి. ఇప్పుడు స్టవ్ మీద పాన్ పెట్టుకొని పిండిని ఒక గరిటె తీసుకొని దోశలాగా వేసుకోవాలి. వేసుకొని ఆయిల్ వేసుకొని కాల్చుకుంటే మనకి ఈ దోశ రెడీ అయిపోతుంది. టిఫిన్ ఏం చేయాలి అని టెన్షన్ పడకుండా ఈసారి ఇది ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కమెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.